ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫోటోని మీలో ఎవరైనా ఇంతకు ముందే చూశారా? ఒకవేళ చూస్తే వెంటనే కామెంట్ చేయండి. అయితే నాకు తెలిసి దాదాపు చాలా మంది ఈ ఫోటోని ఖచ్చితంగా చూసి ఉండరు. అయినా ఇంతకీ ఆ ఫోటోలో ఏముంది? ఒక తెల్లవాడు నల్లవాళ్లతో కలిసి రోడ్డుపై కూర్చొని అన్నం కోసం యాచిస్తున్నాడు అంతేకదా అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా తప్పుగా ఆలోచించినట్టే. అసలు ఆ ఫోటోలో ఉన్న ఆ తెల్లవాడు ఎవరు? ఆ ఫోటో గురించి ఎందుకు మాట్లాడుకోవాలి అంటే మాట్లాడుకోవాల్సింది ఆ ఫోటో గురించి కాదు, ఆ ఫోటోలో ఉన్న నల్లవాళ్ల గురించి కూడా కాదు, వాళ్లతో కలిసి కూర్చొని ఉన్న ఆ తెల్లవాడి గురించి. నల్లవాళ్ళు తెల్లవాళ్ళు అని అంటున్నా అని తప్పుగా అర్థం చేసుకోకండి. మీకు అర్థం కావడానికి మాత్రమే అలా చెబుతున్నాను. అయితే వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ తర్వాత మా ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఆ రోజు రెండు వేల పదిహేడు సెప్టెంబర్ పద్నాలుగు. స్థలం ఢిల్లీలోని జంతర్ మంతర్. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, Mahatma Gandhi National Rural Employment Guarantee Act, MNREGA కార్మికులు అంటే అదే కరువు పని కూలీలు ఐదు రోజుల పాటు కొత్తగా తీసుకొచ్చిన ఆన్లైన్ సర్వీసుల వల్ల తమకు నష్టం జరుగుతుంది, వేతనాలు సరైన సమయానికి రావట్లేదు, లేటుగా వస్తున్నాయి, అంతేకాకుండా అంతకుముందు వచ్చేదానికన్నా తక్కువగా వస్తున్నాయి, పని దినాలు కూడా తక్కువవుతున్నాయి, ఇందులో పెద్ద స్కామ్ చేస్తున్నారు అంటూ ధర్నా చేయడం ప్రారంభించారు. ఆ ధర్నాలో పాల్గొనటానికి సామాన్య పేద కార్మికులు చాలా చోట్ల నుండి అక్కడికి చేరుకున్నారు. ప్రధానంగా బీహార్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్ మరియు మధ్యప్రదేశ్ నుండి వచ్చారు. సెప్టెంబర్ పదకొండు నుండి పదిహేను వరకు నిరసనలు జరిగాయి. అది సెప్టెంబర్ పద్నాలుగు మధ్యాహ్నం సమయంలో ధర్నా చేస్తున్న ప్రజలకు గురుద్వారా నుండి వాహనంలో ఆహారం వచ్చింది. దాంతో ప్రజలందరూ అక్కడే రోడ్డుపై కూర్చున్నారు. ఇక ఒక్కొక్కరికి చిన్న చిన్న ప్లేట్లు ఇచ్చారు. ఆ ప్లేట్లో కొంచెం పప్పు వేసి రెండు రోటీలు ఇస్తున్నారు. అదే వాళ్ళ మధ్యాహ్న భోజనం. అదే సమయంలో టక్కున వచ్చి ఓ తెల్లవాడు ఇంగ్లీషులో ప్లేటు కావాలని అడిగాడు. ప్లేటు పంచే వ్యక్తి అతని చేతికి ప్లేటిచ్చాడు. ఆ తెల్లవాడు ఆ ప్లేటు తీసుకుని రోడ్డుపై కూర్చొని భోజనం చేస్తున్న సామాన్య ప్రజల్లోకెళ్ళి కూర్చున్నాడు. నాకు కూడా రెండు రోటీలు ఇవ్వండి అని అడిగి రెండు రొట్టెలు తినటం ప్రారంభించాడు. అందరితో కలిసి ఒక సామాన్యుడిలా తింటున్న ఆ తెల్లవాడు ఎవరో అప్పుడు ఎవ్వరికీ తెలియదు. ఆ తెల్లవాడు కూర్చొని భోజనం చేస్తున్న సమయంలో ఒక ఫోటోగ్రాఫర్ అతని ఫోటో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. ఇంకేముంది, ఆ వ్యక్తి ఎవరో తెలిసిన వాళ్ళు షాకైపోయారు. రెండు రోజుల్లో దేశం మొత్తం పాకింది. లక్షల్లో షేర్లు, లైకులు, కామెంట్లు. కానీ ఇంతకీ ఎవరతను? అతనే మన్రేగా సృష్టికర్త జీన్ ట్రేస్. అవును, అతనే కరువు పనికి రూపశిల్పి. కానీ ఎందుకు? అది తెలుసుకోవాలంటే ముందు జీన్ డ్రైజ్ గురించి తెలుసుకోవాలి. జీన్ డ్రైజ్ బెల్జియంకు చెందిన వ్యక్తి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో బెల్జియంలో జన్మించారు. తండ్రి జాక్వెస్ డ్రైస్ ఆర్థికవేత్త.
జీన్ ట్రేజ్ తన ఇరవై సంవత్సరాల వయసులో భారతదేశానికి వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి భారతదేశంలో నివసిస్తున్నారు. రెండు వేల రెండులో భారత పౌరసత్వం కూడా పొందాడు. అయితే న్యూఢిల్లీలోని ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ నుంచి పీహెచ్డీ పూర్తి చేసిన Jean London School of Economics, Delhi School of ఎకనామిక్స్తో సహా దేశంలోని మరియు ప్రపంచంలోని అనేక విశ్వవిద్యాలయాలలో గత ముప్పై సంవత్సరాలుగా విజిటింగ్ లెక్చరర్గా కొనసాగుతున్నారు. భారతదేశ అభివృద్ధి, ఆర్థికవేత్త మరియు సామాజిక కార్యకర్త కూడా. దేశంలోని అత్యంత ముఖ్యమైన చట్టాలలో ఒకటిగా పరిగణించబడే ఆర్టీఐ చట్టాన్ని అమలు చేయటంలో జీన్ డ్రేజ్ పాత్ర కూడా ఉంది. అతను దేశం మరియు ప్రపంచంలోని అత్యుత్తమ ఆర్థికవేత్తలలో ఒకరిగా పరిగణించబడ్డారు. అయితే ఈ చిత్రాన్ని తీసిన వ్యక్తి దీపక్ యాత్రి. దీపక్ వృత్తిరీత్యా ఇండిపెండెంట్ జర్నలిస్ట్ మరియు ఫోటోగ్రాఫర్. అయితే జంతర్ మంతర్ వద్ద మన్రేగా కార్మికులు సమ్మెలో ఉన్నారు. దీపక్ మరియు అతని సహచరుడు ఈశ్వర్ అప్పుడే సడన్ గా ఎంట్రీ ఇచ్చిన జీన్ ట్రేజ్ను చూసిన దీపక్ ఈశ్వర్ దగ్గరున్న కెమెరా తీసుకొని అతన్ని మూడు నాలుగు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అలా దేశం మొత్తం వైరల్ అయింది ఆ పోస్ట్. దీపక్ వంటి కొందరు వ్యక్తులు జీన్ను గుర్తించి అతనికి కడుపునిండా భోజనం తినిపించటానికి ప్రయత్నించారు. కానీ జీన్ మాత్రం అందరూ తినేది రెండు రోటీలు మాత్రమే, నాక్కూడా అదే చాలు అని చెప్పి ఆ రెండు రోటీలు తిని కార్మికులతో పాటు తాను ఎంతో నమ్మకంతో తీర్చిదిద్దిన మన్రేగాలో జరుగుతున్న అవినీతి పనులకు సామాన్యుడిలా అందరితో కలిసి పోరాడాడు. ఇండియాలో పుట్టలేదు, ఇండియాలో పెరగలేదు. కేవలం చదువుకోవడానికి వచ్చిన తన జీవితాన్నే ఇండియా కోసం అర్పించాలని నిర్ణయించుకున్నాడు జీన్. సామాన్యుల కోసం ఉపవాసాలు ఉంటూ రాజకీయ నాయకులతో ఎల్లప్పుడూ పోరాడుతూ బడుగు బలహీన ప్రజలకు మంచి విద్య అందించాలని, విద్యతోనే దేశంలోని సామాన్య ప్రజల జీవితాలు మారుతాయని ఒక దీక్షగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు జీన్. అంత పెద్ద ఆర్థికవేత్త అయినా సామాన్యుడిలా ప్రజల కష్టాలు, వారి జీవితాలు మార్చటానికి సైకిల్పైనే ఎప్పుడూ ప్రజల్లో తిరుగుతూ ఉంటారు. మరి జీన్ డ్రేజ్ గురించి ఇప్పటివరకు మీలో ఎంతమందికి తెలుసో మాకు కామెంట్ చేయండి. ఆయన గురించి మరో ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా ఒకటుంది. ఇదేంటో తెలుసుకోవాలంటే కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.